చిన్నశంకరంపేట బీజేపీ మండల అధ్యక్షుడు పోగుల రాజు ఆధ్వర్యంలో బీజేపీ మండల పార్టీ ఆఫీస్ వద్ద సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేయడం జరిగింది. అనంతరం మండలంలోని సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా తెలంగాణ విమోచన దినోత్సవం జరుపుకున్నారు. అలాగే నేడు దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా మండల కేంద్రంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్లకు పండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి నందారెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి నైనబోయిన దశరథం, జిల్లా ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షుడు మూర్తిశంకర్, జిల్లా నాయకులు రాచర్ల అశోక్, మండల ఉపాధ్యక్షుడు జంగం శ్రీనివాస్, ఎస్సీ మోర్చా మండల అధ్యక్షుడు కర్రుల స్వామి, మహిళా మోర్చా అధ్యక్షురాలు ఉపాసన మంజుల, యాచం వెంకన్న, రమేష్, దేవరాజు, భూషణం, శ్రీశైలం, బిక్యా శ్రీను మరియు బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నగ్నంగా బతుకమ్మలు ఆడిస్తూ తెలంగాణ ప్రజలు మొత్తం పీల్చుక తిన్నారు. ఆ రోజు ఎప్పుడైతే ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందో ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడు ఆ రోజు హైదరాబాద్ సంస్థానం అంటుండే, హైదరాబాద్ సంస్థానానికి సంబంధించిన ప్రతి ఒక్క పౌరు పౌరుడు కొడవలి బట్టి, గొడ్డలి బట్టి, ఆడోళ్ళైతే రోకలి బండలు బట్టి, కారం పొడులు బట్టి ఒక వీర బైరాన్పల్లి కానీ, జనగామ కానీ, లేకపోతే ఉమ్మడి వరంగల్లో కానీ, లేకపోతే నల్గొండలో కానీ, మన మెదక్లో కానీ ఎక్కడైనా ప్రజలు మొత్తం పెద్ద మొత్తంలో తిరగబడి ఆ రోజు రజాకారులను తరిమి తరిమి కొట్టిరు. ఆ వీర బైరాన్పల్లి చరిత్ర ఎప్పటికీ ప్రపంచంలో కాదు, మన దేశంలో కాదు, ప్రపంచంలోనే అట్లాంటి ఆకృత్యం అనేది ఎక్కడ జరగలేదు. ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఆ వీర బైరాన్పల్లి ఇంతకుముందు దాన్ని బైరాన్పల్లి అనేవాళ్ళు. అక్కడ వాళ్ళు చేసిన పోరాటం చూసి ఇప్పుడు ఆ ఊరును వీర బైరాన్పల్లి అంటున్నారు. అంత గొప్పగా పోరాడిర్రు మన రజాకారులతోని. అట్లాంటి రజాకారులను తరిమి కొట్టిన నేల మన తెలంగాణ నేల. తెలంగాణ నేల అంటేనే పౌరుషానికి ప్రతీక, తెలంగాణ నేల అంటేనే వీరత్వానికి ప్రతీక. అట్లాంటి తెలంగాణ నేల ఎప్పుడు ఎవరికి తల వంచదు. తప్పకుండా తెలంగాణ నేల అనేది భారతదేశంలో తప్పకుండా క్రియాశీలంగా పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా ఆ రోజు చాకలి ఐలమ్మ కానీ, దొడ్డి కొమరయ్య కానీ, షాదీ బందీ షేక్ బందీకి కానీ, ఇట్లా ప్రతి ఒక్కరూ మన తెలంగాణ కోసం బానిస సంఖ్యలు విముక్తి చేయడం కోసం ప్రతి ఒక్కరూ నిజాం రాజును ఎదిరించి ఆ రోజు గొప్ప పోరాడిరు. ఆ రోజు భారత హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారత ఉప ప్రధానిగా ఉండి తెలంగాణలో జరుగుతున్న ఆకృత్యాలను చూసి ఆయన భారత సైన్యాన్ని మొత్తం హైదరాబాద్ నిజాం మీదకి నడిపించి అటు విజయవాడ వైపు నుంచి కానీ, లేకపోతే ఇటు ఔరంగాబాద్ వైపు నుంచి కానీ మొత్తం తెలంగాణను మొత్తం చుట్టుముట్టి నిజాం రజాకార్ల మొత్తం మెడలు వంచి వాళ్ళని మొత్తం లొంగిపోయేటట్టు చేసిండు. నేను తప్పకుండా చెప్తా ఉన్నా, తెలంగాణ జాతిపిత సర్దార్ వల్లభాయ్ పటేల్ అవుతాడు తప్ప ఇంకెవరు కానే కారు. తప్పకుండా ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడు అందరికన్నా ఎక్కువ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని గుర్తుపెట్టుకోవాలి. అలాంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని తెలంగాణ గడ్డ ఎప్పటికీ మర్చిపోదు, తప్పకుండా గుర్తుంచుకుంటుందని ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా. ఇట్లాంటి సెప్టెంబర్ సెవెంటీన్త్ను భారతీయ జనతా పార్టీ చిన్నశంకరంపేట మండల శాఖ ఎప్పుడు ఘనంగా నిర్వహిస్తూనే ఉంది, ఇక ముందు కూడా అట్లా నిర్వహిస్తానని చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన ఈ వేదికకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.